Hi everyone, welcome to my channel umatalks. ఈరోజు రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. biryani అంటేనే ఓ ఎమోషన్, biryani అంటే ఓ వైబ్. మరి దమ్ బిర్యానీ చేసుకోవటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? 4 పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 పెద్ద సైజు టొమాటాలు, 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు, పుదీనా హాఫ్ కట్ట, అలాగే కొత్తిమీర కొద్దిగా, లెమన్ ఒకటి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. biryani దినుసులు మనకు అవైలబుల్గా ఉన్నవి తీసుకోండి. అన్నీ ఉంటే బెటర్, టేస్ట్ బాగా వస్తుంది. అలాగే హాఫ్ కప్ కర్డ్, అలాగే బాస్మతి రైస్ 3 గ్లాసెస్ తీసుకున్నాను. 3 గ్లాస్ రైస్కి 1 kg chicken అనమాట. ఫస్ట్ చికెన్ని క్లీన్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్నాక మ్యారినేషన్ కోసం ఒక స్పూను రాక్ సాల్ట్, అలాగే ఒక spoon red chilli powder, half spoon పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 30 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ తీసుకున్న ఆనియన్స్ అలాగే టమాటా కట్ చేసుకున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత chicken తీసుకొని అందులోకే 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ చికెన్ మసాలా వేసుకొని హాఫ్ లెమన్ పిండుకోవాలి. నెక్స్ట్ అందులోకే కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కొత్తిమీర వేసుకొని అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా పీసెస్కి అంతా కూడా పట్టేలా కలుపుకొని హాఫ్ కప్ కర్డ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక 30 minutes to 1 hour marinate చేసుకోవాలి. నెక్స్ట్ దమ్ పెట్టుకోవడానికి వీడియోలో చూపిస్తున్నట్టు వెడల్పుగా మందంగా ఉండే బాండలు తీసుకోవాలి. అందులోకే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నెక్స్ట్ biryani దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. biryani దినుసులు ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నార్మల్గా డీప్ ఫ్రై చేసుకుంటారు కదా, నేను అలా చేయకుండా ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. సేమ్ టేస్టే ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక 2 స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో అంతా కూడా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటా త్వరగా సాఫ్ట్ అవుతుంది. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి.
మ్యారినేట్ చేసిన chicken వేసుకున్నాక మసాలా అంతా కూడా పీసెస్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి కట్ చేసుకున్న చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మూత పెట్టి చికెన్ని ఉడకబెట్టుకోవాలి. ఫ్లేమ్ని హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి చికెన్లో వాటర్ సపరేట్ అవుతాయి. అప్పుడు మరికొంచెం వాటర్ యాడ్ చేసుకొని చికెన్ని 80% ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇంకో స్టవ్ పైన బాండలు పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, అందులోకే biryani దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను రాక్ సాల్ట్, అలాగే 2 పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యాక 30 నిమిషాలు సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. రైస్ కూడా 70% కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఆల్రెడీ ఉడుకుతున్న చికెన్ని చెక్ చేసుకుంటూ 90% కుక్ అయ్యాక అందులోకే 3 స్పూన్ల వరకు biryani మసాలా వేసుకోవాలి. అందులోకే కొద్దిగా తరిగిన కొత్తిమీరని అలాగే పుదీనా వేసుకొని బాగా గరిటతోటి మిక్స్ చేసుకోవాలి. chicken పీసెస్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బాయిల్ అయిన రైస్ని తీసుకొని chicken మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్నాక తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా రైస్ మీద అంతా కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పాలు తీసుకొని అందులోకి చిటికెడంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక రైస్ మీద వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా పొడిని రైస్ మీద వేసుకొని నెక్స్ట్ రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ని ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా రైస్ చుట్టూతలా కూడా వేసుకోవాలి.
మొత్తం కూడా కంప్లీట్ అయ్యాక మూత పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి. లోపల నుంచి ప్రెషరు బయటికి పోకుండా మూత పైన వెయిట్ కానీ లేదా పిండిని ముద్ద చేసి మూత చుట్టూ క్లోజ్ చేసుకోవాలి. నెక్స్ట్ 15 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచి దమ్ పెట్టుకోవాలి. 15 మినిట్స్ కంప్లీట్ అయ్యాక ఇంకో 15 మినిట్స్ రెస్ట్ ఉంచుకొని సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో రైసు, పొడి పొడిగా, ఈవెన్ అడుగు కూడా పట్టలేదు. చాలా సాఫ్ట్గా మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకో రెసిపీలో కలుద్దాం. Take care. Bye.